మున్సిపల్ కార్మికుల సమ్మె ఐదో రోజు చేరుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల్ని మోసం చేసే పరిస్థితులు ఈరోజు ఎవరిస్తుంది. నిన్నటి దినాన మమ్మల్ని ఇరవై ఎనిమిదో తేదీ చర్చలు పిలిచి ఆదిమూలపు సురేష్ గారు చర్చలు పిలిచడం జరిగింది. పిలిచి మీ సమస్యలు ఏమున్నా పరిష్కరిస్తామని చెప్పడం జరుగుతుంది. ఈరోజు మేము ఒకటి అడుగుతున్నాం, నువ్వు పరిష్కరిస్తావు, ఎవరికి ఎవరికి చెప్తామని చెప్పావు. ఈరోజు మున్సిపల్ కార్మికుల్ని అవమానం చేసేదానికి ఈరోజు ప్రకటన ఇచ్చావు పేపర్లలో. ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్యలపై దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి నీ బొత్స సత్యనారాయణని, మిమ్మల్ని, మీ సీఎం గారిని, మీ సజ్జల గారిని అందరినీ కలిసినప్పుడు సమస్యలు పరిష్కరించలేదా? ఇప్పుడు రోడ్డుపైకి వచ్చినప్పుడు చర్చల రూపంలో పిలిచి మోసం చేసే పరిస్థితులు ఉంది. వాళ్ళు చర్చలు పిలిచినారంట, మేము పోయి మాట్లాడినాం, మా సమస్యలు ఇవి ఉన్నాయి, మాకు వేతనాలు సరిపోవు, మా సమాన పని సమాన వేతనమి, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయి, అట్లాగే క్లాబ్ డ్రైవర్లు పద్దెనిమిది వేల ఐదు వందలు, కోవిడ్ కొత్త కార్మికులకు సంబంధించిన ఆప్కాసులో చేర్చు, అట్లాగే engineer section skilled semi skilled ఇవ్వాలి, పర్మనెంట్ ఎంప్లాయీ సిపిఎస్ రద్దు చేసి డిఎల్ ఇంక్రిమెంట్లు ఇవ్వమని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారికి పడిపోయి మాట్లాడి చెప్తాం. నువ్వు ఈ చర్చలు పిలిచేప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో పోయి మాట్లాడి రావాలి. ఊరక మాట్లాడు పోయి ఈరోజు మున్సిపల్ కార్మికులు మోసం చేస్తున్నావు. ఈరోజు చెప్తాను ఆదిమూలపు సురేష్ గారికి, మా ఉద్యమాన్ని నువ్వు దమ్మున్న మీ మినిస్టర్ అయితే, నువ్వు మున్సిపల్ శాఖ మినిస్టర్ అయితే నువ్వు రా, వాటిలోకి రా. ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఐదు జిల్లాల్లో మా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. రేపు మా గ్రామ పంచాయతీగానే వస్తుంది. అలాగే మేము హెడ్లైన్ పెట్టాం, జనవరి ఫస్ట్ అయిపోయిన వెంటనే వాటర్, ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ అన్నీ బంద్ చేస్తున్నాం. నీ ముడ్డి కడుక్కునేదానికి, నీ అధికారులు ముడ్డి కడుక్కునేదానికి కానీ, నీ మినిస్టర్ ముడ్డి కడుక్కునేదానికి కానీ నీళ్లు వదిలే పరిస్థితి లేదు. వాటిల్లో ఎక్కడ దొంగతనాలు జరిగినా మేము కాదు బాధ్యత, ఈ రాష్ట్ర ప్రభుత్వం అని మేము తెలియజేస్తున్నాం. ఏమడిగినామయ్యా? అయ్యా మా జీతం సరిపోదు, మా జీతం ఇప్పటికి ఉండేది పదహైదు వేలు ఇస్తున్నాం, పిఎఫ్ ఈఎస్ఐ కానీ పదమూడు వేలు అవుతున్నాం, మా కడుపు కాలుతుంది, మా పిల్లల్ని చదివించుకోవాలని చెప్తే మా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మనమే ఆంధ్రప్రదేశ్లో మనమే ఎక్కువ ఇస్తున్నాం జీతం అని చెప్తాం. నేను మంది నన్ను తెలుసుకోనండి, మున్సిపల్ కార్మికులకు సంబంధించిన వాళ్ళని అందరినీ ఎవరు లీడర్లు కానీ ఎవరు కానీ అరే కనపసి అరెస్ట్ చేయండి అన్నాడు. నీ బుడ్డ బెదిరింపుకి నా ఇంటికితో సమానం, మా ఇంటికితో సమానం మున్సిపల్ కార్మికులు అనుకుంటే నీ ఖబర్దార్.
చంద్రబాబు గారు గతి ఎట్టబట్టింది మీకు కానీ అది పెడుతుంది. ఏమంటే రాతపూర్వకంగా మా జీవో రూపంలో ఇస్తేనే సమ్మె విరమిస్తాం, లేకుంటే మున్సిపల్ కార్మికులు ఈ శాంతియుతంగా ఆందోళన చేస్తున్నారు. ఈరోజు మా మున్సిపల్ కార్మికులు ఎట్లా ఊరేసుకున్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఊరేసేదానికి మున్సిపల్ కార్మికులు ఎటువంటి పరిస్థితులు వెనకాడరని సిఐటియుగా తెలియజేస్తున్నాం.